C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ముంబై టు వైజాగ్ గుట్టు చప్పుడు కాకుండా గంజాయి అక్రమ రవాణా కొనసాగుతుంది. రైలు మార్గంలో పెద్ద ఎత్తున అక్రమంగా తరలిస్తున్న గంజాయిని ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. ఒరిస్సా ప్రాంతానికి చెందిన నిందితుల నుంచి భారీగా ముప్పై కిలోల గంజాయిని బస్తాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సంఘటన మంగళవారం tandur రైల్వే స్టేషన్ లో జరిగింది. ఇందుకు సంబంధించిన వివరాలను ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వెల్లడించారు.
అది క్లోజప్ కూడా వస్తుంది కావాలంటే నువ్వు దాన్ని చేసుకుంటే. అక్కడ వన్ త్రీ ఎక్స్
డీటెయిల్స్ గారు, కేసు ఎక్కడ దొరికింది, క్వాంటిటీ, పర్సన్ పేరేంటి, యాజ్ యాజ్ ఆఫ్ దొరికిన క్వాంటిటీ ఎంత, రిమైనింగ్ కేసు డీటెయిల్స్ కొంచెం డీటెయిల్గా చెప్తే.
సార్, ఇది నిన్న evening seven seven to nine during the టైంలో railway Tandur railway exit gate దగ్గర ఒక వ్యక్తి సస్పెక్టెడ్ ఉన్నాడు. అతన్ని పట్టుకొని అతని దగ్గర ఒక బ్యాగు, అతను కొంచెం సస్పెక్టెడ్ ఉంటే మేము అదుపులో తీసుకొని సోదా చేయగా అతని దగ్గర ఐదు ప్యాకెట్ ప్యాకెట్లు దొరికినాయి సార్. సో మొత్తం టోటల్ ట్వెల్వ్ కేజీస్. అతని పేరు శివరామ్ స్వైన్. ఈ from Odisha state, Ganjam district, Ganjam district sir, Ganjam district.
ఎక్కడ పోతున్నాడు?
ఇతను సూరత్కి వెళ్తున్నాడు సార్. సూరత్లో బట్టల కంపెనీలో పనిచేస్తాడట.
ఓకే.
వెంటనే వాళ్ళ తమ్ముడు శంకర్ శంకర్ కూడా ఫోన్ చేశారు, ఈ విధంగా మీ వాడిని అదుపులో తీసుకున్నాను, ఇంటిమేషన్ ఇచ్చాను sir.
ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? Next case
next case దాని తర్వాత ఒకటి సస్పెక్టెడ్ బ్యాగ్ కనబడ్డది సార్.
ఎక్కడ?
ఇట రైల్వే అవుట్స్కట్స్లో.
ఓకే.
మేము ఈ ఇతను హడావుడిలో వాడు అక్కడ సస్పెక్టెడ్ ఇంకో బ్యాగ్ ఉందని అక్కడ కొందరు చెప్తే ఆ బ్యాగును అక్కడ ఒక సూట్ కేసు రెండు వదిలిపెట్టిపోయినట్టు చెప్తే ఆ బ్రీఫ్ కేసును ఇంకో బ్యాగును చెక్ చేస్తే అందులో ఒక సుమారుగా పదిహేను కేజీలు దొరికింది సార్.
దాంట్లో పర్సన్ దొరకలేదు.
పర్సన్ లేదు సార్. ఆ చుట్టుపక్కల
మొత్తం
టోటల్ క్వాంటిటీ ఎంత వస్తుంది మొత్తం?
టోటల్ టోటల్ క్వాంటిటీ మొత్తం total twenty eight K Gs sir.
ఉమ్.
ఇంకా కొంత సస్పెక్టెడ్గా మన ఈ చాషెట్స్, గాంజా చాషెట్ అంటే పొడి రూపంలో చాషెట్ దొరికినాయి సార్.
ఉమ్.
ఇది కూడా ఈ పర్టికులర్ పర్సన్ ట్వెల్వ్ కేజీస్, మిగతాదంతా అబ్స్కాండింగ్ క్యాండిడేట్స్.
ఈ పర్టి ఈ పర్టికులర్ పర్సన్ది ట్వెల్వ్ కేజీస్.
అతని డీటెయిల్స్ ఇప్పటివరకు అదే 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 టైం సమయంలో కోనార్క్ ఎక్స్ప్రెస్ అటు నుంచి పోయిందట సార్. కోనార్కు అది కోనార్క్ టు పూణేకి వెళ్ళే ట్రైన్లో వచ్చిరని నిర్ధారించుకున్నాం సార్.
మన మన
ఆర్పిఎఫ్ పోలీసులతో కూడా కన్సల్ట్ అయినాం. వాళ్ళు కూడా మాకు కోఆపరేషన్ చేశారు సార్. వాళ్ళ సమక్షంలో సోదాలు చేసినాం.
ఏం ఏం బండి అంటారు దీన్ని? శీలావతి ఏమంటారు?
ఇది శీలావతి వెరైటీ, ఒరిస్సా. సో దీన్ని
సరే.
ఇం- ఇందులో మూడు కేజీల రెండు చార్జ్ షీట్స్ సార్ అతని దగ్గర. ఆ ఒక దానిలో మూడు కేజీలు, మూడు కేజీలు, ఆరు కేజీలు. ఇంకో మూడు చ- ప్యాకెట్లలో రెండు రెండు కేజీలు, ఆరు ప్లస్ ఆరు పన్నెండు కేజీలు అతని దగ్గర సార్.
ఓకే. పర్సన్ దగ్గర మాత్రం పన్నెండు కిలోలు.
పర్సన్ దగ్గర పన్నెండు పర్సన్ దగ్గర.
Sir, okay sir, thanks sir.
Okay sir.
ఆ, మా డైరెక్టరు ఎక్సైజ్ శ్రీ కమలాసన్ రెడ్డి సార్ ఆదేశాల మేరకు మరియు మా డిప్యూటీ కమిషనర్ రంగారెడ్డి మరియు మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ వికారాబాద్ ఆదేశాల మేరకు మా నా ఆధ్వర్యంలో మా డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ బృందము, ఆ, వికారాబాద్ బృందము శ్రీనివాస్ సిఐ అండ్ ప్రేమ్ కరణ్ రెడ్డి ప్రేమ్ కుమార్ రెడ్డి ఎస్ఐ మరియు సిబ్బంది ఆ, ఈరోజు ఆ, నిన్న సాయంత్రము ఆ, ఇన్ఫర్మేషన్ మీద ఈ ట్రైన్స్లో కొనార్క్ మరియు ఎల్టీటీ ట్రైన్స్లో గంజాయి వస్తున్న సమాచారం మేరకు ఈ తాండూరు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఆ, తనిఖీ నిర్వహించగా ఒక వ్యక్తి ఇక్కడ పరిసర ప్రాంతాల్లో రైల్వే స్టేషన్ పరిసరాల్లో ఒక బ్యాగ్ పట్టుకొని కనిపించడం జరిగింది. ఆ వ్యక్తిని విచారించగా అతని నే పేరు శివరాం స్వైన్, ఆ, విలేజ్ ఒలంబా విలేజ్, ఆ, గంజాం డిస్ట్రిక్ట్, ఒడిషా అని చెప్పడం జరిగింది.
ఓలమ్మ
అతని బ్యాగ్ని తనిఖీ చేయగా అతని బ్యాగులో మొత్తము పన్నెండు కిలోల ఎండు గంజాయి లభించింది. ఈ మొత్తము గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. అదే అక్కడ మళ్ళీ ఈ ఆ, తాండూరు రైల్వే స్టేషన్లోనే ఇంకా రెండు బ్యాగులు లభించడం జరిగింది.
సరౌండింగ్.
ఆ రెండు బ్యాగులు కూడా తనిఖీ చేయగా మొత్తం పద్దెనిమిది కిలోల గంజాయి అందులో లభించింది. ఆ మొత్తం పన్నెండు ప్లస్ పద్దెనిమిది మొత్తం ముప్పై కిలోల గంజాయిని స్వాధీనపరచుకొని ఆ, దాన్ని ఇంట్రగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఈ కేసును తదుపరి చర్య నిమిత్తము ఎస్హెచ్ఓ తాండూరుకు అప్పగించడం జరుగుతుంది. ఆ, ఇతను ఒరిస్సాకు చెందిన వ్యక్తి. ఈ గంజాయిని ఆ, ఆ, ఒక వ్యక్తికి ఇవ్వడానికి వచ్చినట్టు చెప్పడం జరిగింది. ఇతను సు పేరు చెప్పలేదు కానీ ఇతను సూరత్కు వాళ్ళ పేరెంట్స్ అక్కడ ఉంటారు, ఆ, గుజరాత్ సూరత్ కూడా వెళ్తున్నానని చెప్పడం జరిగింది. ఇది ఇంకా ఎంక్వైరీ జరుగుతున్నది. ఆ,